సూర్యాపేట నియోజకవర్గ కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు జిల్లా నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడే పెట్టిన కేసులకు భయపడలేదు. డబుల్ బెడ్రూమ్ల పేరుతో జగదీశ్వర్ రెడ్డి పేద ప్రజలు మోసం చేశారు. 385 ఇండ్లు పూర్తయితే 804 డ్రా ఎలా తీశారు? ఎన్నికల ముందు లబ్ధి పొందేందుకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రోత్సాహంతో అప్పటి కలెక్టర్ వెంకట్రావు అక్రమంగా డబుల్ బెడ్రూమ్ డ్రా తీశారు. 8 నెలలు గడుస్తున్నా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అలాట్మెంట్ ఎందుకు చేయలేదు? ఇండ్లను అలాట్మెంట్ చేయకుండా పట్టాలు ఎలా ఇచ్చారు? డ్రా తీసే సమయంలో కలెక్టర్తో కాకుండా మున్సిపల్ కమిషనర్తో డ్రా తీశారు. స్టేజ్ మీద బీఆర్ఎస్ నాయకులు చెప్పిన వాళ్లకే ఇండ్లు కేటాయించారు. అనర్హులకు ఇండ్లు ఇచ్చారని చెప్పినా పట్టించుకోకుండా లబ్ధిదారులను ఎంపిక చేశారు. తప్పు జరిగిందని మొదటి నుండి ప్రశ్నిస్తున్నా కేవలం 804 మందిని చూపించి 16,000 మందికి అన్యాయం చేశారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న ఏదైతే సూర్యాపేట జిల్లా కలెక్టర్గా ఉండి వేరే దగ్గరికి బదిలీ అయి వెళ్ళిన ఎస్ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో, ఎస్ వెంకట్రావు చేసిన అవినీతిలో భాగంగా ఎన్ని శాఖలలో లేకపోతే ఎన్నిట్లో అవినీతి చేశాడు అనే దాంట్లో డబల్ బెడ్రూమ్ల ఇంటి డ్రా కూడా ఆయన తీసింది సక్రమంగా చేయలేదు అనేదే నా ముఖ్య ఉద్దేశం. దాన్ని కొందరు నాయకులు ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆ డ్రాని తప్పుగా తీసినా గానీ ఆ డ్రాని అట్లా తప్పుగా తీయడానికి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రోత్సహించి ఈ రోజు కొందరు చిల్లరగాళ్ళని నా ఇంటి మీదకి ప్రోత్సహించి మరి తీసుకొచ్చి ఆ రోజు డ్రా తీసిన టైంలో మంత్రి ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఎమ్మెల్యే ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఈ రోజు ఎమ్మెల్యే ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఒకవేళ డ్రా తీసినప్పుడు ఎన్ని ఇల్లు డ్రా తీసినారు? కట్టిన ఎన్ని? 384 ఇల్లు కట్టి 804 ఇండ్లకు డ్రా తీసిందంటే అది చీటింగా కాదా? 420యా కాదా? చీటింగ్ చేసి ఆ రోజు డ్రాలో లబ్ధిదారులని 16,000 మంది అప్లై చేసుకుంటే నైట్ 12 గంటలకు 12:30కు డ్రా తీసారు. నైట్ 12:30కు డ్రా తీయాల్సిన అవసరం ఏముంది? ఈ రోజు వరకు నేను అంటున్నా కదా, నేను కలెక్టర్ పైన అవినీతి ఆరోపణ కాదు, అవినీతి చేసిండు అని పక్కా ఆధారాలతో చెప్తే ఈ రోజు వరకు వాళ్ళ శాఖ నుంచి ఎవరైనా ఒక రిప్లై ఇవ్వాలి కదా, చేయలేదు మేము కాదు. గత 10 నెలల నుంచి, గత 8 నెలల నుంచి కూడా దీనిపైన చాలా వార్తలు వచ్చినా కానీ ఎప్పుడు కూడా వాళ్ళ సైడ్ నుంచి ఒక న్యూస్ కూడా రాలేదు. అయితే ఇందులో సరే డ్రా తీసింది ఈ రోజు అందరూ లబ్ధిదారులమని 804 మంది అంటారు కదా, మీరు నిజంగా లబ్ధిదారులు అయితే మీకు తీసిన మీకు ఇంటి పట్టా ఏదైతే ఇచ్చినారో ఆ పట్టాలో మీ అలాట్మెంట్ నెంబర్, ఒక వైన్ షాప్ డ్రా తీసినా కానీ సూర్యాపేట ఇన్ని వైన్ షాపులు ఉంటే డ్రా తీసేటప్పుడు ఏం చేస్తారు? 1 2 3 4 అని సీరియల్ నెంబర్ ఇస్తారు. ప్రతి ఇంటికి కూడా సీరియల్ నెంబర్ ఉండాలి, ప్రతి ఇంటికి కూడా ఒక ఇంటి నెంబర్ ఉండాలి. వీళ్ళు ఏదైతే ఇండ్లకు డ్రా తీసిన దాంట్లో ఒకదానికన్నా 804కి ఒక్కరికైనా ఇంటి నెంబర్ ఇచ్చిండ్రా? ఇస్తే వాళ్ళ పట్టా జెన్యున్ అవుతుంది. అక్కడ వాళ్ళని ఆ విధంగా మోసం చేసినోడు ఎవడు? జగదీశ్వర్ రెడ్డి. మోసం చేయడానికి హెల్ప్ చేసినోడు ఎవడు? వెంకట్రావు. దాంట్లో డ్రా తీయకుండా ఉట్టిగా అదే స్టేజ్ పైన, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, స్టేజ్ పైన సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకుల భర్తలు, లేకపోతే టీఆర్ఎస్ కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు, అక్కడ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళతో కూడా గొడవలు పెట్టుకున్న వీడియోలు ఉన్నాయి మన దగ్గర. ఆ రోజు కూడా ఈ వీడియోలు బయటకు వచ్చినాయి. చాలా మంది మహిళలు బయటకు వచ్చి చెప్పారు, డ్రా సరిగ్గా తీయట్లేరు, ఇల్లున్న వాళ్ళకి ఇల్లు వస్తున్నారు, లేకపోతే ఇల్లున్న వాళ్ళకి వాళ్ళు నెంబర్ కూడా, మీరు అందరూ కూడా వైన్ షాప్ డ్రా చూసి ఉంటారు. ఎట్లుంటది వైన్ షాప్ డ్రా చేస్తే? క్లియర్ గా నెంబర్లు అందరికీ చూపెట్టి ఇవి నెంబర్లు in so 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 and so మీరు అప్లికేషన్లు వచ్చినాయి కదా అని డ్రా తీస్తారు. కానీ ఇక్కడ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏ దేనికి కూడా నెంబర్ లేకుండా ఎన్నికల కోసం లబ్ధి పొందడానికి ఈ 800 మందిని ఫూల్ చేశాడు జగదీశ్వర్ రెడ్డి. ఇప్పుడు అదే డ్రామాని క్యాన్సిల్ చేస్తున్నారు అని తెలుసుకున్న తర్వాత కొందరు మాట్లాడతారు, ఇల్లు ఎవరు ఇచ్చారు, బీజేపీ పార్టీ ఏమైనా చేసిందా అంటే, గతంలో సూర్యాపేటలో కట్టిన ప్రతి ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన పైసల్నే డబుల్ బెడ్రూమ్ కి మళ్లించి ఆ ఇల్లు కట్టారు. దానికి సాక్ష్యం జగదీశ్వర్ రెడ్డిని కానీ ఏ ప్రభుత్వాధికారి దగ్గరికి కానీ, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇక్కడ ఎన్ని ఇల్లు కట్టిర్రు అనేది అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తారు. గతంలో ఇచ్చిందే కాదు, ఈ రోజు మళ్ళీ ఇయ్యాలన్నా గానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇయ్యదు, ఇయ్యలేదు కూడా. దానికి ఉదాహరణ నిన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పినారు? మాకు తెలంగాణకు 25 లక్షలు ఇల్లు ఇవ్వండి అన్నారు. 25 లక్షల ఇల్లు ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీయో లేకపోతే పాత బీఆర్ఎస్ పార్టీయో ఇల్లు ఇచ్చుంటే మరి ఇల్లు ఇవ్వండి అని 25 లక్షలు ఇల్లు ఇవ్వండి అని ఎవరిని అడుగుతున్నారు? కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని అడుగుతున్నారు. బీజేపీ పార్టీతోనే ఇవన్నీ కూడా సాధ్యమైతాయి. పేదోని ఇంటి కల, అదే పేదోని ఇంటి కల కోసం ఈ డబుల్ బెడ్రూమ్ డ్రా తీయక ముందు నా పైన 3 కేసులు బనాయించారు. ఏది మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఇంటి ముట్టడి చేస్తే ఆ రోజు ఎటుపోయింది? ఈ రోజు వీళ్ళందరూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను మా ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తారు కదా. చేసేటోళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు జగదీష్ రెడ్డి గారి చెంచాలు, వాడు జగదీశ్వర్ రెడ్డి గారు, కొందరు వాని కిందున్న చెంచాగాళ్ళు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో, నిన్నటి ల్యాండ్ స్కామ్ 40 కోట్ల ల్యాండ్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ ని బయట పడకుండా ఏదైతే కొన్ని సామెతలు ఉంటాయి, ఏది నిజం చెప్పులేసుకునే ముందే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు నిజాన్ని బయటికి తీస్తే వీళ్ళు నిజాన్ని బయటికి రావద్దు, వరుణ్ పైన బట్టగాల్చి మీదేద్దాం, వరుణ్ పైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇందులో చాలా మంది ఉన్నారు, పేదలు నిరుపేదలు అంటే అరే 16,000 మంది పేదలు కాదా? వీళ్ళేనా పేదలు? డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నలే పేదలు కదా.
డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేదనే అప్లై చేసుకున్నారు. ఇల్లు లేదని అప్లై చేసుకున్న తర్వాత కూడా అందులో కూడా ఏం చేశారు? బీఆర్ఎస్ లో తిరిగినోనికే డబుల్ బెడ్రూమ్, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఆ ఇంటి పట్టాలు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే దళిత బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే బీసీ బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఇంకేదన్నా బంధు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కోసం తీసుకొచ్చిన బంధులన్నీ కూడా ఏం చేసినారు? ఎలక్షన్ల తప్పుడు పత్రాలు ఇచ్చి మళ్ళీ అప్పుడే బంద్ చేసినారు. అదే విధంగా చూసుకుంటే ఆ రోజు కలెక్టరేట్ లో ఏదైతే డ్రా తీసినారో, ఇదే లబ్ధిదారులు చెప్తున్నారు కదా, ప్రతి డ్రా సిస్టమ్ కి వీడియో రికార్డింగ్ ఉంటుంది. వీడియో రికార్డింగ్ కలెక్టర్ దగ్గర ఉందా? మున్సిపల్ కమిషనర్ ఎట్లా తీస్తాడని డ్రా? మున్సిపల్ కమిషనర్ తీసిన డ్రా చెల్లనే చెల్లదు. అట్లా చెల్లకుండా ఉండేటట్టు ఉండడం కోసమే ఇదే జగదీశ్వర్ రెడ్డి ఆ పి రామాంజులు రెడ్డి అనే మున్సిపల్ కమిషనర్ తో తీపిచ్చిండు. ఎందుకు అంటే ఫ్యూచర్ లో ఇట్లాంటి ప్రాబ్లం ఎవరో ఒకరు క్వశ్చన్ చేయాలి, క్వశ్చన్ చేస్తే క్యాన్సిల్ కావాలి, క్యాన్సిల్ అయితే అవతల పార్టీ పైనే వేయాలి. అయితే 315 ఇండ్లు, 375 ఇండ్లు ఏదైతే ఉన్నాయో కలెక్టర్ సమక్షంలో డ్రా తీసిండ్రు. ఎప్పుడు? కలెక్టర్ ఉన్న 5 నిమిషాలు డ్రా తీసిండ్రు. కలెక్టర్ పోయిండు. స్టేజ్ పైకి ఎంతమంది ఎక్కాలో అంతమందికి ఎక్కింది. ఎక్కిన వాళ్ళందరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. కొందరు నాకు ఫోన్ చేసి ఏమంటారు అంటే, మీకెందుకు, మేము ఉంటే మీకెందుకు? అరే నువ్వెవడరా భయ్ నన్ను అడగడానికి, మేము ఉంటే మీకెందుకు? నువ్వు ఉండుడే తప్పు. నువ్వు స్టేజ్ పైన తప్పు చేసి నన్ను నువ్వెందుకున్నావు, నువ్వెందుకు అడుగుతున్నావు అంటే ప్రశ్నించు. నాకు తప్పకుండా వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. ఎందుకు అంటే ఇట్లాంటి జిహాదీగాళ్ళు, ఇట్లాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేసుకునేటోళ్ళు, టెర్రరిస్ట్ మాటలు మాట్లాడేటోళ్ళు మా ఇంటికి కారము, చెప్పులు లేకపోతే అన్ని తీసుకొని వస్తారంటే రమ్మను. మేమేం చేతిలో గాజులు వేసుకొని కూర్చున్నామా? ఒక్కొక్కరిని దంచితే ఏం చేయాలో అది కూడా మేము చేయగలుగుతాం. జగదీశ్వర్ రెడ్డి గారు పోలీస్ అధికారం ఉందని పోలీసులతోని గతంలో మా పైన ఎన్నో కేసులు పెట్టిండు, భయపడలే. 15 కేసులు పెట్టిండు, భయపడలే. ఇప్పుడు కూడా ఎవడు భయపడతాడు? నువ్వు అధికారంలో లేవు రా భయ్, నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఈ సమస్య తీర్చడానికి నువ్వు ఉండక నువ్వు నా పైన దాడి చేసేది, మా ఇంటికి వచ్చేది, అది ఎవరింటికి పోవాలి భయ్? మీరు 300 మంది కానీ 800 మంది మిమ్మల్ని మోసం చేసినాడు జగదీశ్వర్ రెడ్డి, వానింటికి పోవాలి. వానింటికి కాకుండా నా ఇంటికి వస్తారా? ఏం పీకుతారు నా ఇంటికి వచ్చి? డ్రా నేను తీసినా, లేకపోతే పట్టాలు నేను ఇచ్చినా, నెంబర్ లేకుండా నేను చేసినా, ఇది నేను చేస్తే నా ఇంటికి రావాలి. తప్పుని తప్పని బరాబర్ చెప్తా. మళ్ళీ చెప్తున్నా, కలెక్టర్ అనేటోడు వెంకట్రావు అనేటోడు తప్పు చేసిండు. ఆయన ఉండాల్సిన ప్లేస్ లో ఆయన లేకుండా తప్పు చేసి నా పైకి, అంటే ఇది ఎట్లయినా క్యాన్సిల్ అయితే రామాంజుల రెడ్డి మున్సిపల్ కమిషనర్ తీసిండు కాబట్టి ఇది ఏదో పార్టీ పైన బట్టగాల్సి మీదేసి సంకినేని వరుణ్ ఇప్పుడు మాట్లాడింది కాబట్టి క్యాన్సిల్ అయ్యేదాన్ని వరుణే చేపించిండు అని చెప్తే అయిపోతుంది అని బరాబర్ క్యాన్సిల్ అవుతాయి.
ఇది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మైండ్ లో పెట్టుకోవాలి. చిల్లర చేష్టలు చేస్తే అరే మీ చేసిన ఏ ఒక్క అవినీతిని కూడా 10 ఏళ్ళు ఆర్టీఐలు వేసినా గానీ మీరు ఒక్కదాన్ని కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఇప్పుడు బరాబర్ అన్ని బయటికి తీస్తా మీ అందరినీ. జగదీష్ రెడ్డిగా అరే నువ్వు నా ఇంటికి పంపించుడు కాదు, నేను చెప్తున్నా, నీ నాగారం ఇల్లు ఏదైతుందో అది, నీ హైదరాబాద్ ఇల్లు అన్ని ముట్టడి కాదురా. ఈ 16,000 మందికి అయ్యే జాగాలు పంచి పెడతా. ఈ 16,000 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నీ హైదరాబాద్ ఇంటికి పట్టుకొస్తా, నీ నాగారం ఇంటికి పట్టుకొస్తా, నువ్వు చూసుకోరా, నీ క్యాంపస్ కూడా పట్టుకొస్తా, నువ్వు ఎట్లా నిద్రపోతావో కూడా చూస్తా నేను. భారతీయ జనతా పార్టీ తరఫున బరాబర్ ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా. సంకినేని వరుణ్ గా నేను ఇక్కడ ఏదైతే మా ఇంటి మీదకి వచ్చిండ్రో దీనికి జగదీశ్వర్ రెడ్డి అనేటోనికి చెప్తున్నా నేను. అరే జగదీశ్వర్ రెడ్డి, బరాబర్ నీ దగ్గరకు వస్తాను నేను. నువ్వు చిల్లరగా నా ఇంటికి పంపితే నేనేం చేయాలో కూడా చేసి చూపిస్తా. గతంలో నువ్వు అధికారం లేదు, మంత్రిగా ఉన్నప్పుడే వచ్చినారా బై క్యాంప్ ఆఫీస్ దగ్గరికి. నువ్వు నా దగ్గరకు నా మీదకు రావడం కాదుగా, నువ్వు వందల మంది వేల మంది పోలీసులని వలయంగా పెట్టుకున్న రోజే ఆ వలయాన్ని ఛేదించి నీ ఇంటి లోపలికి వచ్చిన రా నేను. ఈ రోజు నాకేం తక్కువ కాదు. బరాబర్ మళ్ళీ 16,000 మంది లబ్ధి ఎవరైతే అర్హులు ఉన్నారో 800 కాదు, ఈ 800 కూడా కలుపుతా. ఈ 800 చిల్లరగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ చిల్లరగాళ్ళని ఒక్కొక్క నుంచి రెండు రెండు మూడు మూడు వచ్చినోడు ఎవడైతే ఉన్నాడో వాడే ధర్నాలు లీడ్ చేస్తుండు. ఈ చిల్లరగాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడి నా పైన ఎంత బురద జల్లినా గానీ నేను తగ్గేదే లేదు.